ఇప్పుడేంటి ఈ షష్టి పూర్తిగా ఇంకేమైనా ఉన్నాయా సార్ పైప్ లైన్లో మీరు ఏమైనా చేసిన యాక్టివిటీస్?
ఇప్పుడు అంటే రిలీజ్కి 4 ఫిల్మ్స్ ఉన్నాయి.
అవునా? ఓకే.
ఇప్పుడు స్వయంభూ చేస్తున్నా, షూటింగ్ జరుగుతుంది.
రైట్ రైట్, అది కూడా విన్నాను నేను. అవును, Swayambhu pan India film Nikhil తోటి చేస్తూ ఉన్నారు.
Swayambhu, yes, మంచి క్యారెక్టర్, పెద్ద క్యారెక్టర్ ఇది కూడా.
అవునా? ఓకే.
తర్వాత ఓ 3 ఫిల్మ్స్ స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
ఇంకా కొన్ని షూటింగ్ దశలో, అంటే ఇంకా కంప్లీట్ కావాల్సి ఉన్నాయి కొన్ని.
ఇది స్వయంభూ అయిపోయిందా మీది?
లేదు, ఉందండి, ఎల్లుండి నుంచి మళ్ళీ నా షెడ్యూల్ ఉంది.
ఇంకా ఉందా? అవునా? ఓకే. ఎప్పుడు తీసుకొస్తున్నారు అది ఐడియా ఉంది మీకు? స్వయంభూని రిలీజ్ ఏమన్నా ఈ సంవత్సరం సెకండ్ హాఫా?
అంత ఐడియా లేదండి. ఈ సంవత్సరం లేదు, సెకండ్ హాఫ్లో ఉంటుంది.
సెకండ్ హాఫ్లో ఉంటుంది. ఓకే.
సెకండ్ హాఫ్లో ఉంటుంది.
బహుశా అది పాన్ ఇండియా ఫిలిం కాబట్టి ఆనంద్ చక్రపాణి గారు ఇంకా ఎక్కువ వైడర్ ఆడియన్స్కి రీచ్ అవుతారేమో.
ఏమో చూడాలి సార్.
<laughs>
ఒకటి ఏం లేదు మూర్తి గారిని, మీకు తెలియని విషయం కాదు, సినిమా ఆడితే
కరెక్టే, సక్సెస్సే కొలమానం కదా ఇక్కడ, అంతే.
ఆర్టిస్ట్కి గుర్తింపు వస్తుంది అంతే.
అవును అవును
వేరే ఏం, నువ్వు ఎంత చేయి ఏం చేసినా కూడా సినిమా ఆడకపోతే ఏం వేస్ట్.
అవును అవును,
ఆడాలి సినిమా, ఆడితే పేరు వస్తుంది డెఫినెట్గా,
ఖచ్చితంగా. ఆ పేరు వచ్చింది, ఎక్కువ మరిన్ని అవకాశాలు తీసుకొస్తుంది.
అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీరు ఎక్కువగా ప్యారలల్ సినిమాని ఎక్కువగా ఇష్టపడతారు కదా, ఈ కమర్షియల్ సినిమాకి అంటే అవకాశాలు తక్కువే వస్తున్నాయి అనుకోవాలా మీకు, లేకపోతే మీరే కొంచెం హెవీగా ఉంటూ వచ్చారు ఇప్పటివరకు కూడా?
చేస్తున్నాను, ఇంకా ఇంకా మంచి అవకాశాలు రావాలి మెయిన్ స్ట్రీమ్లో.
అదేనండి.
1-2 మెయిన్ స్ట్రీమ్ మంచి సినిమాలు పడితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, రావాలి.
అదేనండి. అదే ఇప్పటివరకు అలాంటి తగలేదు మీకు.
తగలేదు.
అదే వస్తే ఆనంద్ చక్రపాణి గారు ఇంకా
మెయిన్ స్ట్రీమ్ చేసినా కూడా కొన్ని సక్సెస్ అవ్వకపోవడం, ఎక్కువ జనంలోకి వెళ్ళకపోవడం, ఇటువంటివి కూడా జరిగాయి.
అదేనండి.
తెలియదు మనకి ఎప్పుడు ఏమొస్తుందో, కానీ ఒక నటుడిగా తృప్తినిచ్చే పాత్రలు వస్తున్నాయి.
అదేనండి.
మెయిన్ అది.
అదే అదే.
ఏదో చేసావా చేసావా అని కాకుండా నిజంగా ఎస్, ఇది మనకు వెనక్కి తిరిగి చూసుకుంటే కెరియర్లో one of the best films.
Satisfaction ఇచ్చేటువంటి క్యారెక్టర్స్ దొరికేది.
పాత్రలే ఉన్నాయి కదా, చేస్తున్నాం, అటువంటి పాత్రలు చేస్తున్నాం.
అవును అవును. అది ఇప్పుడు మనం చెప్పుకున్నాం, మీరు అంటే ఇవన్నీ గుర్తుకొస్తాయి కదా.
ఎస్, అవును, ఎప్పటికి గుర్తుండేవి, ఎప్పటికైనా ఒక క్యాలిబర్ తెలిసే క్యారెక్టర్స్ అనేవి కూడా.
సో ఇలాంటి మధ్యలో ఎస్ ఎస్ అదే అవును
సో అది అవకాశం రావడం అనేది కూడా బ్లెస్సింగే మనకు.
అవును
మనకంటూ అంటే ఆనంద చక్రపాణి అంటే ఒక సపరేట్ ఇమేజ్
ఉంది. అవును
ఉంది, అటువంటి సినిమాలు రావడం కూడా మన అదృష్టం అనుకోవాలి.
అంతే కదా, కరెక్ట్.
సో it's okay, వస్తుంది, ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు సార్. ఇప్పుడు నేనైతే మల్లేశం అనేది ఊహించని అది.
ఎక్స్పెక్ట్ చేయలేదు అది మీరు అసలు.
అంటే నేను ఇంకా పెద్ద అంటే పట్టించుకోకుండా పరిస్థితికి వచ్చాం.
అవును మీరు వేరే అడ్వర్టైజ్మెంట్లోకి
వేరే యాక్టివిటీలోకి వెళ్ళి అటు వెళ్ళిపోయి అట్లా ఆ టైంలో వచ్చింది. మరి రావడం అంత బలంగా రావడం, అంత ఒక పాత్ మళ్ళీ క్రియేట్ అవ్వడం, ఇంకా పూర్తిగా అన్నీ వదిలేసి దీనిలోకి రావడం నేను అట్లా జరుగుతుంది ప్రయాణం.
క్రియేట్ అవడం ద్వారా. హ్మ్. అదే.
ఎప్పుడేమవుతుందో తెలియదు మనకు.
మళ్ళీ ఏదో పెట్టినట్టున్నారు. ఫిలిం ఫ్లేర్ అని ఏదో పెట్టినట్టున్నారు.
అవునవును.
<chuckles> అంటే ఆ వాసన పోలేదా? పాత వాసన పోలేదనుకోవాలా?
లేదు సార్, అంటే అది ప్రతిదీ దురద అనేది ఉంటుంది. యాక్టింగ్ ఎట్లా దురదో, ఇప్పుడు నేను యాడ్ ఫిల్మ్స్ చేసేవాడిని అంతకుముందు, డాక్యుమెంటరీస్ చేసేవాడిని.
అవును. హ్మ్.
అది బాగా చేశాను నేను, బాగా
అవును. నసీరుద్దీన్ షా గారితో కూడా చేశారు కదా!
చేశాను.
బ్యాక్ టు the ఫ్యూచరా ఏదో, back to the future.
అవును, back to the future.
అదేదో విచిత్రం.
అన్నీ గుర్తున్నాయి మీకు.
ఆ! బ్యాక్ టు the future ఏంటి అనుకుంటారు. బ్యాక్ టు the past అంటారు కదా మామూలుగా. అదే బ్యాక్ టు the future.
back to
ఆ!
అంటే అది చాలా ఆర్గన్ డొనేషన్ మీద,
హ్మ్. అవును.
ఆర్గన్ డొనేషన్ అవేర్నెస్ కోసం, అవయవదానం దానికోసం చేసింది అనమాట.
అవయవదానం. అవును. హ్మ్.
సో ఆ దురద ఉంటుంది కాబట్టి సినిమా షూటింగ్లు లేనప్పుడు ఏదో పని ఉండాలి కదా మనకు, we must be occupied.
అదే. అదే. హ్మ్.
So అది ఊరికే పెట్టాము పక్కన, వచ్చినప్పుడు ఏదైనా వచ్చినప్పుడు ఇప్పుడు
ఓకే. హ్మ్.
మనం రెడీగా ఉంటే ఎప్పుడో ఏదో వస్తుంది.
యాడ్ ఫిల్మ్స్ కోసమే కదా అది.
Ad films, corporate films, companies, corporate films నేను చేసేవాడిని, బాగా చేసేవాడిని అవి.
హ్మ్. అదే. హ్మ్.
తర్వాత డాక్యుమెంటరీస్ అంటే మనకు నచ్చిన సబ్జెక్ట్ ఏదైనా, ఎస్, సోషల్ ఇష్యూస్ ఉంటాయి చాలా, అటువంటివి టేకప్ చేస్తాం.
హ్మ్. సబ్జెక్ట్‌లు ఏమైనా తీసుకో టాపిక్స్ మీద. హ్మ్. అవును.
అంటే ప్రపంచాన్ని తెలియజెప్పడం కోసం.
హ్మ్. అదేనండి.
ఏదో ఒక ప్రాబ్లం ఉంది, సొల్యూషన్ లేదు దానికి, లేదా ఒక చాలామంది తెలియని విషయాలు కొన్ని ఉంటాయి, అటువంటి దాని మీద ఫోకస్ చేసి తీయడం, అవి ఇంటర్నల్ ఫెస్టివల్స్ పంపడం.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు డాక్యుమెంటరీస్ కూడా ఫెస్టివల్స్కి వెళ్ళి అక్కడ మంచి
పంపారు కదా! హ్మ్. అప్రిసియేషన్స్.
అప్రిషియేషన్ వచ్చింది వాటికి.
అదే. అదే. అవును.
సో అది ఊరికి పక్కన అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు అది కూడా చేద్దామని
హ్మ్. పెట్టుకున్నారది.
అది ఒక ఫ్లోట్ చేశాను.
ఎప్పుడైనా టైం దొరికితే చేద్దామని చెప్పేసి.
యా అంతే.
మరి ఒకవేళ వాటికి టైం కేటాయించాల్సి వచ్చినప్పుడు అదే టైంలో ఇక్కడ సినిమాలొస్తే ఏంటి పరిస్థితి?
లేదు అదేంటి ఇప్పుడు డాక్యుమెంటరీ ప్రెషర్ ఏమి ఉండదు మనకు.
హ్మ్. Ad films, corporate films?
Ad ఫిలిమ్స్కి pressure ఉంటుంది, కానీ ఎంతసేపు సార్, ఒక రోజులో షూటింగ్ అయిపోద్ది అది
హ్మ్. హ్మ్. ఓకే. ప్లాన్ చేసుకొని చేసేసుకోవటమే.
చేసేయడం. ఎడిటర్ ఉంటాడు, ఇప్పుడు స్క్రిప్ట్ డైరెక్షన్ నేను చేసి, ఇప్పుడు అసిస్టెంట్స్ ఉంటారు, ఎడిటింగ్ అంతా రఫ్ కట్ వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఎప్పుడు టైం మనకు టైం కుదిరినప్పుడు షూట్ లేనప్పుడు. అదే.
తర్వాత ఎప్పుడో మన టైం ఉన్నప్పుడు నైట్ టైము షూటింగ్ నుంచి వెళ్ళాకైనా కూర్చోవచ్చు, కూర్చొని ఇది ఇట్లా చేయండి అని చెప్పి చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
షూటింగ్ వన్ డేనే కదా, స్క్రిప్ట్ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం, even nights we can work.
అవును.
So ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది. డాక్యుమెంటరీస్ అనుకోండి టోటల్ మన ఇష్టం, ఎప్పుడు మనకు ఖాళీ ఉన్నప్పుడే చేసుకోవచ్చు.
అదే. హ్మ్. అంతే కదా! అవును.
యాడ్ ఫిలిమ్స్, కార్పొరేట్ ఫిలిమ్స్ ఎందుకంటే క్లయింట్స్ కాబట్టి
వాళ్ళకి ఇన్ టైమ్ ఇవ్వాలి కాబట్టి అది మాత్రం ఉంటది అంతే.
టైం ఫ్రేమ్ ఉంటుంది కాబట్టి అది మేనేజ్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
అట్లా చూద్దాం.
అదే.
<laughs>
అవును. మళ్ళీ మళ్ళీ మనం లేడీస్ టైలర్ తర్వాత మళ్ళీ ఆ కాంబినేషన్ చూస్తున్నాం అర్చన గారితోటి.
అవును, నేను కూడా
<chuckles> దాసి.
దాసిలో కలిసి చేసాం అర్చన గారు నేను.
ఆ! ఇది కరెక్ట్ అండి. అదే నేను వెంటనే అదే అర్చన గారితో మళ్ళీ మీరు ఎన్ని ఏళ్ళండి?
మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి
35 ఏళ్ళ ఇంకా ఆయన ఎక్కువేనా?
36 సంవత్సరాలు, 36 ఇయర్స్
ఆ! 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 ఆ తర్వాత మళ్ళీ మీరు హ్మ్.
దీంట్లో మళ్ళీ
ఆ! అది ఒకసారి గుర్తు చేసుకున్నారా అట్టా? మాట్లాడుకున్నారా?
చేసుకున్నా. ఫస్ట్ డే అసలు ఫోటోషూట్ టైంలోనే, అంటే గుర్తుపట్టరు కదా, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా.
ఆ! అదేలే. అవును. అవును. అవును.
ఇప్పుడు మధ్యలో కలుస్తుంటే
ఆమంటే ఓకే. మీరు అంటే మళ్ళీ అసలు మధ్యలో ఔట్ లేరు అసలు మీరు.
లేము కదా అసలు ఇండస్ట్రీలో లేము.
అవును.
ఫోటోషూట్ రోజు వెళ్ళి ఎదురు ఇట్లా నించున్నా, నాకు అర్థం కాలేదు ఎందుకు.
ఆ! ఏది వచ్చి నా ఎదురుగా నిల్చున్నారేంటని ఆట పట్టించడానికి నిల్చున్నారన్నమాట అసలు.
అప్పుడు నమస్కారం పెట్టి నా పేరు అడిగాను.
ఆ! గుర్తుపట్టలేదా అడిగారా? ఆ!
అడిగితే అన్నదా చక్రపాణి అండి దాసి. ఎన్ని రోజులైందండి, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, happy to see you.
ఓకే. ఆ! Okay.
ఆమెతో పెద్ద కాంబినేషన్ లేదు సినిమాలో, ఒకటి రెండు సీన్లో ఉంటాము, డైరెక్ట్ కాంబినేషన్ లేదు.
అదేలే. అదేలే. ఆ! అయినప్పుడు హ్మ్.
అంటే మా ఇద్దరం మాట్లాడుకోవడం అటువంటి కాన్వర్జేషన్ లేదు.
ఉండదు. అది కాన్ఫ్రంటేషన్ ఉండదు. Okay. హ్మ్.
But it's happy to see her కదా, ఆఫ్టర్ 36 ఇయర్స్ కలిసి మళ్ళీ ఒక సినిమాలో చేయడం అనేది that was very nice feeling.
అదే. అదే. ఆ! Okay. So, ఆ జ్ఞాపకాలన్నీ షేర్ చేసుకున్నారా? ఆ సినిమా సంబంధించి ఏం లేదిక?
అంత అవకాశం ఉండదు కానీ ఏదో వీలు కుదిరినప్పుడు ఏదో అనుకుని మాట్లాడుకుంటాం కదా.
ఆ! సో ఆమె కూడా ఇప్పటికి కూడా ఆమెకంటూ ఒక ఐడెంటిటీ ఉంది ఆమెకి.
యా,
అర్చన గారంటే ఒక మనకు ఒక గౌరవం ఆమె కూడా.
అవును అవును అవును
ఇప్పుడు సాయి పల్లవి గారంటే మనకు ఎలాంటి ఇదే అనిపిస్తుంది మీరు అన్నారు కదా!
అవును,
ఈవెన్ అర్చన గారంటే కూడా అదేటువంటి. ఈవెన్ నిరీక్షణ లాంటి సినిమాలో ఆమె వితౌట్ బ్లౌజ్ నటించారు అందులో.
ఆమె కూడా అవును. కానీ అది వల్గారిటీ కాదు కదా, అది వల్గారిటీ కాదు, అది వాళ్ళ వాళ్ళ
అయినప్పటికీ కూడా ఎక్కడ వల్గారిటీ లేకుండా. అవును. అక్కడ ప్యూరిటీ మీరనేది.
అంతే కదా. ఇప్పుడు ఒక ట్రైబల్ వాళ్ళు అట్లాగే ఉంటారు కదా, అదే చూపించారు అక్కడేమో వల్గారిటీ అబ్సీనిటీ అనేది లేదు కదా.
అక్కడ ట్రైబల్. అవును. అవును. ఈ లేకుండా. అవును. ఎంత గొప్పగా నాకు ఇప్పటికీ నాకు అంటే one of the favourite films అంటే నిరీక్షణ కూడా ఉంటుంది.
నిరీక్షణ అద్భుతమైన.
ఆ నిరీక్షణలో ఈమె నటన అంటే నాకు చాలా ఇష్టం అనమాట అర్చన గారిది.